Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమైన ప్రేమైనటువంటి దేవుని బిడలారా, దేవుడు మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చారు. దేవుని స్తుతిస్తూ ఈ దినము కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని చదువుకుందాం. మర్చిపోవద్దు, మనం ధ్యానం చేస్తూ వస్తున్నాము ప్రేమ యొక్క గొప్పతనము, నిజమైన ప్రేమ ఏమిటో, కృపావరాలు దేవుడిచ్చి పొందుకోవాలా వద్దా, ప్రేమ ఒకటి ఉండి కృపావరాలు లేకపోయినా పర్వాలేదా అనే అంశాల మీద ధ్యానం చేస్తూ వస్తున్నాం. సత్యవాక్యముల గురించి ధ్యానం చేస్తూ వస్తున్నాము. జాగ్రత్తగా వినండి. ఒకే లైన్లో మరి గడిచిన రెండు రోజులుగా మనం మాట్లాడుతూ వస్తున్నాం. ఈరోజు కూడా ఆ బాణిలోనే మరొక వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడో అధ్యాయము ఏడో వచనాన్ని చదువుకుంటున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయము ఏడో వచనము. అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును, అన్నిటినీ ఓర్చును. ఏమిటి ఇది అంటే ప్రేమ. ఏంటిది? ప్రేమ. కొంచెం ముందుకెళ్తే మనము అక్కడ నాలుగో వచనాన్ని కూడా చదివితే నాలుగో వచనంలో ఏమనుంది అంటే, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయచూపును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనము విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారం మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును, అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిరర్ధకమగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. మనము కొంత మటుకు ఎరుగుదుము, కొంత మటుకు కొంత మటుకు ప్రవచించుచున్నాము. కానీ పరిపూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును. చాలు కదా. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇదిగో చదవబడిన వాక్యంలో కొన్ని విషయాలు మళ్ళీ మేము ధ్యానం చేస్తుండగా మీరు దిగివచ్చి నీ స్వరం వినిపించండి. నాతో మా అందరితో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి కృపావరాలలో ఉన్నటువంటి సారాంశాన్ని మనము ధ్యానం చేస్తూ, ప్రేమ ఇలువైనది, ప్రేమ చాలా గొప్పది, ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. నిజమే, ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. అయితే మనకు వచ్చినటువంటి ప్రశ్నార్థమైనటువంటి ఒక సమస్య ఏమిటంటే, ప్రేమ ఉందని చెప్పేసి మిగతాయి లెక్క చేయకపోతే, ప్రేమ ఉంది మాలో అని చెప్పుకుంటూ సత్యవాక్యము దారి తప్పిపోతున్నా, ఏమండి సహోదరుడు దారి తప్పిపోతున్నా చూస్తూ ఊరుకొని మాకు ప్రేమ ఉంది అని చెప్పుకుంటే దేవుడు దాన్ని అంగీకరిస్తాడా? దేవుడు వాళ్ళకు బహుమానం ఇస్తాడా? దేవుడు వాళ్ళకు ప్రతిఫలం ఇస్తాడా అని మనము జాగ్రత్తగా ఆలోచన చేసి పరిశీలించినప్పుడు లేఖనము ఆ విధమైనటువంటి ఆలోచనకు ఎక్కడ సపోర్ట్ చేయట్లేదు. లేఖనం ఏమి సపోర్ట్ చేస్తుంది అంటే, ఈ ప్రేమ అన్నిటిని తాలుకుంటుంది, అన్నిటిని ఓర్చుకుంటుంది, అన్నిటి కొరకు ప్రయాసపడుతుంది. కానీ చివరికి వచ్చేసరికి పరిశుద్ధాత్మదేవుడు నేర్పించినటువంటి ఆ బాణీకే కట్టుబడి ఉంటుంది ప్రేమ. ఎందుకంటే ఆయన ప్రేమ మూర్తి, ప్రేమ ముద్ద, ప్రేమ మూట, ఆయనే ప్రేమ, యేసు ప్రభువే. కాబట్టి ఈ ప్రేమ తన పిల్లలకు ఎందుకు అనుగ్రహించాడు అంటే, లేఖనములో ఉన్నటువంటి సర్వసత్యమును వడగట్టి ఆ సర్వసత్యమును సంఘముకు నేర్పించి సంఘము ఒక బలమైనటువంటి సాధనముగా, సాక్షిగా నిలవాలని లేఖనాలలో మనము చదువుకుంటూ వచ్చినటువంటి మాటలు. కాబట్టి ఈ ప్రేమ అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చుకొనును. అంటే చాలామంది అనుకుంటారు చెడుకు లేదంటే ఇంకొక దానికి నష్టానికి కూడా ఓర్చుకుంటుంది ప్రేమ. ఎందుకు ఓర్చుకుంటుంది అంటే దుర్నీతికి కూడా ఓర్చుకుంటుంది ప్రేమ, అసత్యానికి ఓర్చుకుంటుంది ప్రేమ. ఎందుకంటే వాళ్ళను తిరిగి మళ్ళీ సర్వసత్యంలోకి మలపటానికే కానీ వారు దుర్నీతిలో కొట్టుకొని పోతుంటే, అసత్యంలో పరుగెడుతుంటే చూస్తూ సంతోషించేది ప్రేమ కాదు. కాబట్టి ఈ లేఖనాన్ని అనుసరించి చాలామంది ఏం చేస్తుంటారంటే, మరి అన్నిటికీ ఓర్చుకోవాలి కదండి, అన్నిటిని మనం ఇచ్చేయాలి కదండి. ఎంతవరకు అంటే నీకు అవకాశం ఇచ్చినంత వరకు. దేవుడు నీలోనికి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వచ్చి నీకు ఒక ఆలోచన ఇచ్చినప్పుడు అప్పుడు ఏం చేయాలంటే దేవుని పనిని చేయటానికే ఇష్టపడవలెను. హల్లెలూయా. దేవుని పని చేయటానికే ఇష్టపడవలెను. మనం చదువుకున్నాం కదా, ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం ఒక మాట చదువుకున్నాం. మళ్ళీ ఆ మాట చదువుకుందామా? నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఏం చదువుకున్నాము? అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషులు మాయోపాయము చేత వంచనతోనూ తప్పు మార్గములకు లాగు కుయుక్తితోనూ, ఏంటంట మనుషుల మాయ ఉపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గములకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారైనట్లు ఉండక, అలల చేత ఎగరగొట్టబడిన ఎగరగొట్టబడిన వారైనట్లు ఉండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనము అన్ని విషయములలో ఎదుగుదుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు, ప్రేమ కలిగి నీతిని బోధిస్తూ, ప్రేమ కలిగి దుర్నీతిని ద్వేషిస్తూ, ప్రేమ కలిగి క్రీస్తుకున్న ఆ ఉన్నతమైన స్థితిని కలిగి ఉండాలి అని పౌలు భక్తుడు మనకు బోధిస్తున్నటువంటి మాటలు. దైవజనాంగమా, ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా మనం గమనిస్తే మరి లేఖనాలలో కూడా కొన్ని విషయాలు మనము జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ ఉండొచ్చు. మనం చూసాము కొరింథీ పత్రిక పన్నెండు అధ్యాయంలోను ఆత్మ సంబంధమైన విషయాలు, కృపావరాలు. కొరింథీ పత్రిక పదమూడు అధ్యాయంలోను ప్రేమ ఎటువంటి ప్రేమ, కొరింథీ పత్రిక మొదటి పత్రికలో పద్నాలుగో అధ్యాయంలో కూడా ఏమేమి విషయాలు ఉన్నాయో మనము చూస్తూ వచ్చాము. మరొకసారి ఆ పద్నాలుగో అధ్యాయంలో ఒక్క వచనాన్ని చూసి మనము ముందుకెళ్దాం. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయంలో ఒక విషయం ఏమిటంటే, విశ్వాస విషయమై బలహీనుడైన వానిని చేర్చుకొనుడి, అయినను సంశయములను తీర్చుటకు వాదములను పెట్టుకొనవద్దు. ఒకడు సమస్తము తినవచ్చని నమ్ముచున్నాడు, మరి ఒకడు బలహీనుడై ఉండి కూరగాయలనే తినుచున్నాడు. ఇదిగో ఈ విషయాల్లో మీరు విశ్వాస విషయమై బలహీనుడైన వారిని చేర్చుకోవాలంట. వాడిని చేర్చుకుంటూ వాడికి చెప్పాలి. చెబుతూ అటు ఇటు కొట్టుకొని పోకుండా దుర్నీతిలోకి వెళ్లకుండా ఏం చేయాలంటే ప్రేమ కలిగి వారిని నీతిలోనికి రావట తేవడానికి క్రీస్తుకు వలె మీరు బలపరచబడి. ఇలా చేయాలంటే ఏం చేయాలంటే పరిశుద్ధాత్మను పొందాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలా చేయాలంటే దేవుని సంఘము ఈ మాటలను చెవులార రిక్కించి శ్రద్ధగా విని ఎలాగ చేయాలంటే, ఆనాడు దేవుడు మోషేకు ఆజ్ఞాపించినటువంటి అంశాల్లో కొన్ని విషయాలు మనం గమనించాలి. ఏమండి, దేవుని సంఘము ఈ మాటలను చెవులు రిక్కించి శ్రద్ధగా విని గమనించి అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏమని రాయబడింది అంటే, నీవు రెపీదీములో రెపీదీములో బండలోనే పరిశుద్ధాత్మ జలాలు త్రాగునంత వరకు నీకు ఎన్ని విధాల యుద్ధ ఉపకరణములు ఉన్నా నీవు యుద్ధశాలివి కావు. నీవు పరిశుద్ధాత్మ అభిషేకము పొందిన తరువాత యుద్ధరంగానికి యోగ్యుడు అవుతావు. నువ్వు పరిశుద్ధాత్మ అభిషేకం పొందకుండా, పరిశుద్ధాత్ముడు నీలో ఉండకుండా నీవు యుద్ధరంగానికి వెళ్ళాలని, యుద్ధ సన్నద్ధుడు అవ్వాలని, తప్పును ఖండించాలని, తప్పును తీర్చిదిద్దాలని ముందుకు వెళ్లకుండా నువ్వేం చేయాలంటే పరిశుద్ధాత్మను పొందాలి ముందు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే నీలో ఆత్మ సంబంధమైన పరిచర్య, పరిశుద్ధాత్మ కార్యాలు జరుగుతాయో నీవు ప్రతి విధమైనటువంటి యుద్ధములో గెలుస్తావు. హల్లెలూయా. ఆనాడు ఇశ్రాయేలీలు చేసినటువంటి ఆ ఆ పరిస్థితులు మనం చూస్తే అక్కడ ఇజ్రాయేలీలు మరి దేవుడు చెప్పిన మాటకు, దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలను వారు ఏమండి అనుసరింపకుండా వారు వేరుగా వాళ్ళ సొంతగా ఆలోచన చేశారు. చేస్తే యుద్ధంలో గెలవలేదు. అయితే ఆ బండ బండలో నీళ్లు తాగిందాక మీరు అటు ఇటు ఎల్లకండి అని దేవుడు చెప్పినప్పుడు అక్కడ మనకు కొన్ని విషయాలు కనపడతాయి. ఇశ్రాయేలు మొట్టమొదటిసారిగా వారు చేసింది ఏంటంటే, దప్పికొనినప్పుడు వారికి దాహం వేసింది. ఆ దాహం వేసినప్పుడు ఆ బండలోనే ఆ బండలోనే వారితో నీటితో ఆ బండలోనే నీటితోనే ఆ వారు తాగాలి, ఆ బండలో ఉన్న వారు తాగి తృప్తి పొందాలి అని మరి అక్కడ దేవుడు వారికి నిర్మించినటువంటి ఆ బండ విషయంలో ఏం చేశారంటే మౌనం వహించాడు. ఆ తర్వాత మరో మరొకసారి దేవుడు వీటిని వాళ్లకు తాగటానికి ఆ బండను చీల్చి నీళ్లను వారు తాగే విషయంలో దేవుడు కాస్త మౌనం పాటించినప్పటికీ దేవుడు రెపీదీములో మాత్రమే ఆ బండలోనే ఆ బండను కొట్టుము, ఆ బండను కొట్టిన తర్వాత నీకు నీళ్ళు వస్తాయని మోషేకు ఆజ్ఞాపించటము జరిగింది. రెపీదీములో మాత్రమే ఇశ్రాయేలీలు ఆ బండలోనివి తాగాలి. ఎందుకు తాగాలి అంటే ఆత్మ సంబంధమైనటువంటి ఆత్మ సంబంధమైన నీటిని వారు తాగాలి. ఎందుకనంటే పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ ఆ బండలో ఉన్నట్టు వీళ్లకు దేవుడు చూపించటానికి. ఏమండి, ఆ బండలో నీళ్లు వాళ్ళు తాగాలి. ఎందుకు తాగాలి అంటే ఆ కారణాన్ని పరిశుద్ధాత్మ దేవుడు వివరిస్తున్నాడు. మనము శ్రద్ధగా వింటే రెపీదీములో అక్కడ యుద్ధం జరుగుతుంది. ఆ రెపీదీములో యుద్ధం జరిగేటప్పుడు ఆ తర్వాత అమాలేకీయులు వచ్చి రెపీదీములో ఇశ్రాయేలీలతో యుద్ధము వారు చేస్తూ ఉంటారు. రెపీలి రెపీదీములో ఇస్రాయేలీలు ఇశ్రాయేలీల మీద ఎవరు చేస్తారు? అమాలేకీయులు వచ్చి యుద్ధము చేస్తారు అని లేఖనము ఒక్క నుంచి చెబుతుంది. ఎక్కడ అంటే నిర్గమకాండంలో మనకు కనిపిస్తున్నటువంటి మాట. నిర్గమకాండంలో మనకు కనిపిస్తుంది చూడండి. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, తరువాత అమాలేకీయులు వచ్చి రెపీదీములో ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా మోషే యెహో యెహోషువతో మోషే యెహోషువతో మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయము, రేపు నేను దేవుని కర్రను చేతపట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలుచుందును. యెహోషువ మోషేతో మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే అహరోను అక్కడ ఏం చేశారంటే ఆ కొండ శిఖరంలో వారు కూర్చున్నప్పుడు వీళ్ళు అమాలేకీయులతో యుద్ధం చేయటానికి వాళ్ళు బయలుదేరి వెళ్ళారు. బయలుదేరి వెళ్ళినటువంటి ఆ సందర్భంలో ఇశ్రాయేలీలు యుద్ధ సన్నద్ధులుగా ఉండొద్దు, దేవుడు చెప్పినటువంటి పని పూర్తయిందాక వీళ్ళు యుద్ధానికి వెళ్ళకూడదు అని మరి దేవుడు చెప్పాడు. చెబితే వీళ్ళు యుద్ధ సన్నద్ధులై కూర్చున్నారు అని అక్కడ లేఖనంలో మనకు కనిపిస్తున్నటువంటి మాట. పద్దెనిమిది అధ్యాయంలో కూడా చూస్తే అదే నిర్గమకాండము పదమూడు అధ్యాయము పద్దెనిమిది వచనంలో ఒక మాట మనకు కనబడుతుంటుంది. పదమూడు పద్దెనిమిదిలో ఏముందంటే, అయితే దేవుడు ప్రజల చుట్టూ దారియగు ఎర్ర సముద్రపు అరణ్య మార్గమున నడిపించెను. ఇశ్రాయేలీలు యుద్ధ సన్నద్ధులై ఐగుప్తులో నుండి వచ్చిరి. మీరు యుద్ధం చేయొద్దు. యుద్ధం చేయకుండా ఏం చేయాలి అంటే మీరు ఆ బండలో నీళ్లు తాగాలి. అవి తాగినప్పుడు మీకు మీ పక్షంగా నేనుంటాను అని దేవుడు సెలవిచ్చిన తర్వాత అప్పుడు ఎప్పుడైతే వీళ్ళు ఆ బండలో నీళ్లు తాగక వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు ఉన్నప్పుడు మీరు యుద్ధం చేస్తే గెలవలేరు, నేను ఇప్పుడు యుద్ధం చేస్తాను అని పద్నాలుగు అధ్యాయం పద్నాలుగో వచనంలో ఇక్కడ లేఖ లేఖనం చెబుతున్న సాక్ష్యం వినండి. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకనే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకనే నిలిచి ఉండండి. వీళ్ళేమో యుద్ధ సన్నద్ధులై యుద్ధం చేయడానికి నిలబడ్డారు, కానీ వీరిలో దేవుడు చెప్పిన ప్రణాళిక జరగలేదు. అదేమిటి అంటే ఆత్మ సంబంధమైన బండలో నీళ్లు, పరిశుద్ధాత్మను పొందలేదు, పరిశుద్ధాత్మ అభిషేకం పొందలేదు. ఈ పరిశుద్ధాత్మ అభిషేకం పొందకపోవటం వలన వీళ్ళకి ఏమైంది అంటే దేవుడు చెప్పినటువంటి ఈ ఆజ్ఞను ఈ యుద్ధ సన్నద్ధులైన వారు వీరు బయలుదేరి యుద్ధములో ఊరకనే నిల్చున్నారు. ఎందుకని అంటే మీరు యుద్ధ సన్నద్ధులై ఉన్నారు, కానీ మీరు జయించడానికి బలము సాలదు. కాబట్టి ఈ అంతరంగ ఆక్రోశానికి దేవుడిస్తున్నటువంటి జవాబు ఏమిటంటే, మరి వినడానికి మనము జాగ్రత్తగా చెవులు కలిగి ఉంటే పరిశుద్ధాత్మ ఇస్తున్నటువంటి నిర్వచనము, నా కుమారుడా నీవు, నా కుమారుడా నీవు యుద్ధము సిద్ధము చేశావు, కానీ నీలో నీలో యుద్ధం పట్ల ఆసక్తి ఉండవచ్చు, అయితే నీవిక రెపీదీములో రెపీదీములో బండలోనే ఆత్మ సంబంధమైన జలములు త్రాగలేదు కనుక ఆ యుద్ధాలు ఉపయోగించే సామర్థ్యము నీలో లేదు. ఆ యుద్ధోపకరణములు ఉపయోగించే సామర్థ్యము నీలో లేదు. నీవు యుద్ధానికి సిద్ధంగా లేవు. కాబట్టి నువ్వు ఆత్మ సంబంధమైన బండలో తాగినప్పుడు, అభిష అభిషేకం పొందినప్పుడే నువ్వు యుద్ధము చేస్తావు అని చెప్పేసి ఇక్కడ మోషేకు సెలవిస్తున్నటువంటి మాట. అయితే ప్రియ దైవజనమా, మనము పరిశుద్ధాత్మ సంబంధమైనటువంటి వరాలు పొంది ప్రేమ కలిగి లేఖనం పట్ల ఆసక్తి కలిగి సర్వసత్యాన్ని స్థాపించడానికి ఎప్పుడైతే పూనుకుంటామో అప్పుడు దేవుడు నీకు నాకు సహాయం చేస్తాడు. మనము దేవుని ప్రణాళికను నెరవేర్చిన వారం అవుతాము, కృపావరాలకు న్యాయం చేసిన వారం అవుతాము. అప్పుడు ఈ ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది అని పదమూడో అధ్యాయము కొరింథీ పత్రికలో చెప్పబడినటువంటి మాట. ఏదైనా నిరర్ధకమైంది కానీ ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. అంటే ఈ ప్రేమ శాశ్వత కాలం ఉండాలంటే ఈ కృపావరాలన్నీ లేఖనానుసారంగా జరిగించాలి. ఆ తర్వాత భూమి మీద జరిగే కార్యాలు ఆగిపోతాయి, ఈ ప్రేమ పరలోకానికి వస్తుంది. అంతేగాని ఇప్పుడు కృపావరాలు ఆగిపోయినాయని, భాషలు లేవని, పరిశుద్ధాత్మవరాలు లేవని చెప్పే బోధంతా ట్రాస్. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. లేఖనాన్ని చదువు, పరిశుద్ధాత్మ అభిషేకం పొందు, ఆత్మ సంబంధమైన పరిచర్య చెయ్యి. దేవుడు నిన్ను కోరుకున్న విధంలో దేవుడు నిన్ను వాడుకుంటాడనే విషయాన్ని లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి నమ్ము అంటే ఏదేదో నమ్మేయటం కాదు, లేఖనానుసారమైన బోధను నమ్మాలి అని ఇక్కడ ప్రేమ అన్నిటినీ తాలుకొనును, అన్నిటిని ఓర్చుకొనును, అన్నిటి కొరకు ఎదురు చూస్తుంది ప్రేమ అనే మాటను మనము చదువుకున్నాం కదా. అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. అంటే ఈ ప్రేమ సర్వసత్యంలోకి మార్చడానికి ఈ పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే నీకు ఒక సమయాన్ని ఇస్తాడు. అంతవరకు కనిపెట్టి ప్రార్థన చేసి ఏమండి అందరూ సర్వసత్యంలోకి రావడానికి నీవు గుండె ధైర్యం కలిగి క్రీస్తు ప్రణాళిక నెరవేరటానికి, యేసు ప్రభు రెండోసారి రావటానికి నువ్వేం చేయాలి తెలుసా? సిద్ధపడి దేవుని కొరకు కనిపెట్టి ఉండాలి. అలా ఉండాలని పరిశుద్ధాత్ముడు కోరుకుంటున్నాడు. కనుక ఈ వాక్యము ఇంతటితో సమాప్తము. తిరిగి మళ్ళీ రేపు కొన్ని వాక్యాలు ధ్యానం చేసుకుందాం. రండి ప్రియ దైవజనమా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, ఇతబడిన వాక్యము ఫలింపచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, నీ బిడ్డలందరూ సర్వసత్యమును గ్రహించే కృప దయచేయమని, మహిమ ఘనత పొందమని, దినదీవెన దిన రక్షణ దయచేయమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.